Hi friends, mutton curry ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇక్కడ మేము అరకిలో మటన్ తీసుకున్నాము. ఈ అరకిలో మటన్ని రెండు మూడు సార్లు ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడే వేడెక్కేలోపు మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. షాజీరా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, రెండు కట్ చేసిన ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, ఉప్పు, కారము, అరకిలో మటను, కొబ్బరి పొడి, గరం మసాలా, మిరియాల పొడి, దీంతోపాటు మెంతాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. వేడెక్కి వేడెక్కాక మసాలా దినుసులు వేసాను. ఇవి కొంచెం చిటపటలాడంగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ విజిట్ చేస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఉల్లిపాయలను మాడిపోకుండా అటు ఇటు తిప్పుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత టమోటా, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు మెత్తగా వేగే వరకు అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు టమోటా ముక్కలు మెత్తబడినాయి. మళ్ళీ ఒకసారి తిప్పుకొని రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది అడుగంటకుండా అటు ఇటు తిప్పుకోవాలి ఒక నిమిషము. తర్వాత నాకు సరిపడినంత రెండు స్పూన్ల పసుపు వేసాను.
ఇది కూడా ఒకసారి తిప్పుకోవాలి, అటు ఇటు అంతా కలిసేలా తిప్పుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న మటన్ వేసుకోవాలి. ఈ టైంలోనే మనము సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత తిప్పుకొని తిప్పుకోవాలి అటు ఇటు బాగా. రెండు నిమిషాలు ఉడికి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తాలింపులో వేయలేదు నేను, కరివేపాకు ఫ్లేవర్ తెలియాలని ఈ టైంలో వేసాను. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మటన్లోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ టైంలో మనం ఇప్పుడు మూడు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుందాము. దీంతో పాటు హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుందాము. ఇదంతా మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల గరం మసాలా వేసాను. ఇది కూడా మొత్తం ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మూత తీసి మొత్తం ముక్కలనంతా బాగా కలుపుకోవాలి. ఆ జ్యూసీ జ్యూసీ ఉండేదంతా బాగా తెలుస్తుంది. ఈ టైంలో మనం కొంచెం మెంతాకు మరియు నాలుగైదు కాజులు వేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇదంతా వాటర్లో కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం చివర్లో కొత్తిమీర వేసుకుందాము. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఈ టైంలో మనము ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకుందాము విజిల్ పెట్టే ముందర. నాకైతే బాగా సరిపోయింది. సో నేను కారం కానీ ఉప్పు కానీ ఏం వేయట్లేదు, ఇంకా విజిల్ పెడుతున్నాను. ఇది ఐదారు విజిల్ పెట్టాను. ఇక బర బగారా రైస్కి కావాల్సిన వస్తువులు ఏమో చూసుకుందాము. ఉల్లిపాయలు, టమోటాలు, కాస్త నెయ్యి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక రెండు స్పూన్ల నూ నెయ్యి తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ నూనె వేడెక్కి ఆయిల్ వేడెక్కాక నెయ్యి కరిగిన తర్వాత నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, రెండు యాలుక్కాయలు వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు రెండు చిన్నవి ఉల్లిపాయలు వేసుకున్నాను. ఈలోపు మనము పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాను. ఈలోపు ఉల్లిపాయలు ఎర్రగా అయినాయి. తర్వాత ఒక చిన్న టమోటా వేసాను. టమోటా అంతా మెత్తగా ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు తిప్పుకోవాలి. తర్వాత కరివేపాకు, కాజు వేసాను నేను. అవి కూడా ఆయిల్లో కొంచెం బాగా వేయించుకోవాలి. మూత తీసి వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు పట్టుకున్నది ఇందులో వేసాను. ముద్ద ఆ ముద్దను తీసి అది కూడా కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. పక్క స్టవ్ మీద నేను వాటర్ పెట్టి వేడి చేసుకుంటున్నాను. ఇదంతా బాగా వేగిన తర్వాత ఆ వేడి నీళ్ళు ఇందులో పోస్తున్నాను. రెండు గ్లాసుల బియ్యంకి నేను నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇట్లా వేడి నీళ్ళు పోయడం వల్ల బిర్యానీ మంచి టేస్ట్ ఉంటుందని పక్క స్టవ్ మీద వేడి చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఈ వాటర్ అంతా మసిలిన తర్వా మసిలిన తర్వాత నేను గంట సేపు నానబెట్టిన బియ్యాన్ని వేస్తున్నాను. బియ్యం నానబెట్టడం ద్వారా అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇదంతా ఒకసారి మళ్ళీ మనము కలుపుకోవాలి వాటర్లో కలిసేంతగా. తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ టైంలో గరం మసాలా వేస్తున్నాను రెండు స్పూన్లు. తర్వాత అది కలిసేంత విధంగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఈలోపు మనం మటన్ విజిల్ పోయింది చూద్దాము ఎలా ఉడికిందో. ఉడికింది, ఇది ఆయిల్ బాగా పైకి తేలింది. చూద్దాము, వేడిగా ఉంది. మీకు చూపించాలని కలుపుతూ ఉన్నాను నేను ఇక్కడ. వేడిగా ఉంది ముక్క అయినా కూడా దాన్ని పిసికి చూశాను, బాగా ఉడికింది. మీరు కూడా మటన్ ట్రై చేయండి ఇదే విధంగా. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అన్నం కూడా అయిపోవడానికి వచ్చింది, దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉడికింది. అది మగ్గిన తర్వాత ఇలా ఉంది, అన్నం అయింది. ఈ టైంలో స్టవ్ కట్టేశాను. సో ఇప్పుడు టేస్ట్ చూద్దాము. కొంచెం అన్నం పెట్టుకున్నాను ప్లేట్లో, రెండు స్పూన్లు. ఇది muttoncurry చపాతీలోకి, రొట్టెలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మేము మధ్యాహ్నం బగారా రైస్లోకి, నైట్ రొట్టెలోకి తిన్నాము. అందుకే కొంచెం పులుసు ఎక్కువ పోసాను నేను. మీకు సరిపోయినంత పోసుకోండి. సో నాతో పాటు మీరు కూడా టేస్ట్ చూడండి. కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే గాన ఒక లైక్, సబ్స్క్రైబు.